Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో మంచం మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టాలంటే మంచం విషయంలో ఖచ్చితంగా పాటించాల్సిన సూత్రాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో మనం మంచం ఏర్పాటు చేసుకునే దాన్ని బట్టి మనకు అదృష్టం కలిసి రావటం అనేది ఉంటుంది. చాలామంది ఇంట్లో ఏం చేస్తారంటే మంచం ఏదో ఒక గోడకు తగిలించేసి ఉంచుతారు. ఎప్పుడూ కూడా మంచం గోడకు ఆనించి ఉంచకూడదు. మంచం ఇంట్లో గోడకు ఆనించి ఉంచితే ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినరు, మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటారు, సరిగ్గా చదువుకోరు. కాబట్టి పిల్లల మొండితనం తగ్గాలంటే, పిల్లలు కాస్త చెప్పిన మాట వినాలంటే ఇంట్లో మంచం అనేది ప్రత్యేకంగా మీ పిల్లలు పడుకునేటటువంటి బెడ్రూమ్లో మంచం అనేది గోడకు తగిలించి కాకుండా కొద్దిగా పక్కకు జరిపి ఉంచాలి. అంటే మంచానికి అటు కానీ ఇటు కానీ దిగేలాగా చూసుకోవాలి. అలాగే మంచం అనేటటువంటిది ఇంట్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ మంచం బాత్రూమ్కి ఎదురుగా వచ్చినప్పుడు అక్కడ ఒక కర్టెన్ ఏర్పాటు చేసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి దోషము ఉండదు, విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మంచం మీద ఎప్పుడూ కూడా నలుపు రంగు, నీలం రంగు దుప్పట్లు ఉంచకూడదు. చాలామంది బ్లూ కలరు, బ్లాక్ కలరు దుప్పట్లు మంచం మీద వేస్తూ ఉంటారు. అలా వేస్తే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈ రెండు రంగుల దుప్పట్లు మంచం మీద వేయకుండా జాగ్రత్త పడండి. అలాగే మంచం మీద దుప్పటి వేసినప్పుడు ఆ దుప్పటి మీద ట్రయాంగిల్ డిజైన్స్ లేకుండా చూసుకోండి. త్రిభుజాకారపు డిజైన్లు, కోణాకారపు డిజైన్లు మంచం మీద దుప్పటి వేసినప్పుడు ఆ దుప్పటి మీద ఉండకూడదు. అలా ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. మీ బెడ్రూమ్లో మంచం ఉన్నప్పుడు మంచం పైన ఉన్న సీలింగ్ కూడా నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ లేకుండా చూసుకోవటం మంచిది. అదృష్టం కలిసి రావాలంటే నిద్రించే మంచం పైన ఉన్న దిండు కింద ఎర్ర చందనపు చెక్కను పెట్టుకోండి, చాలా మంచిది. ఎర్ర చందనపు చెక్క దిండు కింద ఉంచుకొని నిద్రిస్తే వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది, ధనలాభం కలుగుతుంది, మంచి రాజయోగం త్వరలోనే సిద్ధిస్తుంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, వృధా ఖర్చులు తగ్గాలన్నా ఒక సిల్వర్ ఫిష్ని మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. అంటే వెండితో చేసినటువంటి చేప బొమ్మ, సిల్వర్ ఫిష్ దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. అలాగే చాలామంది దిష్టి దోషం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ దిష్టి దోషం లేకుండా ఉండాలంటే ఒక ఇనుప పాత్రలో నీళ్లు పోసి మంచం దగ్గర ఉంచి నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ ఇనుప పాత్రలో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయండి. దిండు కింద నీలం పెట్టుకుని పడుకుంటే సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి. అంటే మనకి నవరత్నాల్లో ఇంద్రనీలము, జంబూ నీలము, మయూర నీలం అని రకరకాల నీలాలు ఉంటాయి. ఏ రకమైన నీలమైనా సరే దిండు కింద పెట్టుకొని నిద్రిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే మంచం మీద పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఉంచకూడదు. ఎప్పుడు మంచం మీద డబ్బులు లెక్క పెట్టకూడదు. మంచం మీద డబ్బులు పెట్టినా బంగారం పెట్టినా అదృష్టలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది బీరువా తీసి బీరువాలో ఉన్న బంగారం మొత్తం తీసి మంచం మీద పెట్టి చూసుకుంటుంటారు. అలా చేస్తే అదృష్టం తగ్గిపోతుంది. అలాగే డబ్బులన్నీ లెక్క పెట్టాలని మంచం మీద పెట్టుకొని లెక్క పెడుతూ ఉంటారు. అలా చేసినా అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి డబ్బులు కానీ బంగారం కానీ ఎప్పుడూ కూడా మంచం మీద ఉంచకండి. అలాగే పూజకు సంబంధించినటువంటివి అంటే పసుపు, కుంకుమ, భగవంతుడికి సమర్పించే నైవేద్యము, రుద్రాక్షలు, శివలింగము ఇలాంటివేవి కూడా మంచం మీద ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే మంచం మీద దిండు కింద దేవుడి ఫోటోలు పెట్టుకొని పడుకుంటుంటారు. కానీ అలా కూడా ఉండకూడదు. మంచం మీద దిండు కింద దేవుడి ఫోటోలు పెట్టకుండా ఎదురుగా ఎక్కడైనా పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మంచం భోగస్థానం కాబట్టి ఆ భోగస్థానం మీద దిండు కింద దేవుడి ఫోటోలు ఉండకూడదు. ఇలా మంచం విషయంలో జాగ్రత్తలు పాటించడం ద్వారా అదృష్టలక్ష్మి అనుగ్రహానికి పాత్రలు కండి. దరిద్ర దేవతను గృహంలో నుంచి బయటికి పంపించండి. సోమవారం మాస శివరాత్రితో కలిసి వచ్చిన సందర్భంగా శివుణ్ణి ఏ విధంగా పూజిస్తే అఖండ ఐశ్వర్యము, విశేషమైన ధనలాభము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారం ఈశ్వరుడికి చాలా ప్రియమైన రోజు. మాస శివరాత్రి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన తిథి. సోమవారం మాస శివరాత్రితో కలిసి రావటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి సోమవారం మాస శివరాత్రితో కలిసి వచ్చిన సందర్భంగా శివుడికి ప్రత్యేకమైన అభిషేకం చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. ఆ ప్రత్యేకమైన అభిషేకం ఏంటంటే పంచగవ్య అభిషేకం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదింటిని కలిపి కానీ విడివిడిగా కానీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం మీద పోయండి, లేదా దేవాలయంలో శివలింగం మీద పోయండి. దీన్ని పంచగవ్య అభిషేకం అంటారు. ఈ అభిషేకం చేస్తే అరుదైన సోమవారంతో కూడిన మాస శివరాత్రి రోజు శివుడు మీ ఇంట్లో ఆనంద తాండవం చేసి కనకవర్షం కురిపిస్తాడు. అయితే పంచగవ్యాలు అందుబాటులో లేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా పసుపు కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయండి, లేదా కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి, లేదా విభూతి కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, విభూతి నీళ్లు, వీటిలో దేంతో అభిషేకం చేసినా సోమవారంతో కూడిన మాస శివరాత్రి రోజు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మారేడు ఆకు మీద దీపారాధన కుంది ఉంచి వెలిగించండి. సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చింది కాబట్టి మారేడు ఆకు మీద దీపారాధన కుంది ఉంచి దీపం పెడితే అద్భుతంగా శివానుగ్రహం కలుగుతుంది. అలాగే శివ పూజ చేసే సమయంలో ఎర్రటి మందార పూలతో పూజ చేస్తే మీకున్న భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. జాజి పూలతో పూజ చేస్తే వాహన లాభం కలుగుతుంది. సన్నజాజి పూలతో పూజ చేస్తే తొందరలోనే వివాహ ప్రాప్తి కలుగుతుంది. పద్మ పుష్పాలతో పూజ చేస్తే విశేషమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చింది కాబట్టి మారేడు దళం మీద గంధం రాసి ఆ మారేడు దళం శివుడికి సమర్పిస్తే శివుడు తొందరగా ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే శివుడికి గంధం బొట్టు పెడితే చాలా మంచిది. ఆ గంధం బొట్టు కూడా ఎలా పెట్టాలంటే బొటన వేలు, ఉంగరం వేలు, ఈ రెండు వేళ్ళు కలిపి గంధం బొట్టు శివుడికి పెట్టండి. ఇంట్లో శివలింగం ఉన్నా, శివుడి ఫోటో ఉన్నా బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో తడి గంధం తీసుకొని శివుడికి గంధం బొట్లు పెట్టండి. అప్పుడు తొందరగా ధనలాభం కలుగుతుంది. మనసులో ఉన్న కోరిక ఏదైనా తొందరగా నెరవేరాలంటే బొటన వేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్లతో తడిగంధం బొట్లు శివుడికి పెట్టండి. అప్పుడు కోరిక తొందరగా నెరవేరుతుంది. అప్పుల బాధలు, వృధా ఖర్చులు, మొండి బాకీల సమస్యలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన సందర్భంగా శివుడికి పంచ సౌగంధికాలు సమర్పించాలి. పంచ సౌగంధికాలు అంటే అర్థం ఏంటంటే యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ ఐదు కూడా మూడు తమలపాకుల్లో ఉంచి రెండు వక్కలు ఉంచి శివుడి దగ్గర తాంబూలంలాగా సమర్పించి నమస్కారం చేసుకోండి. శివుడు ఎంతో ఆనందించి ధనపరమైనటువంటి సమస్యలన్నీ తొలగింపజేస్తాడు. అలాగే సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన సందర్భంగా శివుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టండి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. శివుడు తొందరగా ప్రసన్నమయ్యి ధనపరంగా ప్రయోజనాలు కలిగిస్తాడు. ఇలా ప్రత్యేకంగా శివుడికి పుష్పాలతో అర్చన చేస్తూ, నైవేద్యాలు సమర్పిస్తూ, అభిషేకం చేస్తూ శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అరుదైన సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన రోజు కాబట్టి శివాలయానికి వెళ్ళి శివాలయంలో సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో చండీ ప్రదక్షిణ చెయ్యండి. ఒక్కసారి శివాలయంలో చండీ ప్రదక్షిణ చేస్తే ముప్పై వేల సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుంది. చండీ ప్రదక్షిణ అంటే అర్థం ఏంటంటే శివాలయంలో శివుడికి అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేక జలం మొత్తం కూడా శివాలయం బయటికి ఒక ద్వారం నుంచి వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర నుంచి లేదా నందీశ్వరుడి దగ్గర నుంచి సవ్య అపసవ్య దిశల్లో చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. అంటే మీరు శివాలయానికి వెళ్ళి ఆ సోమసూత్రం శివుడికి అభిషేకం చేసిన ఆ జలం లేదా ఆ పాలు మొత్తం బయటకు వచ్చేటటువంటి ఆ మార్గం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర నుంచి కానీ నందీశ్వరుడి దగ్గర నుంచి కానీ clock wise anti clock wise ప్రదక్షిణ చేయండి.
ఆ మార్గం దాటకుండా ప్రదక్షిణ చేస్తే దాన్నే చండీ ప్రదక్షిణ అంటారు. ఒక్కసారి శివాలయంలో సాయంత్రం ఐదు పదిహేను నుంచి ఐదు నలభై ఐదు మధ్యలో ఈ చండీ ప్రదక్షిణ చేసి ముప్పై వేల సార్లు ప్రదక్షిణలు చేసిన ఫలితం పొందండి. సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన రోజు కాబట్టి ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపం పెడితే కూడా మీకున్న కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. జపించాల్సిన మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఇది మంత్రం. విశేషమైనటువంటి కనక వర్షం శివుడు కురిపించాలంటే మాస శివరాత్రితో కూడిన సోమవారం సందర్భంగా శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని దేవాలయంలో కూర్చుని కానీ ఇంట్లో కూర్చుని కానీ వీలైనన్ని సార్లు చదవండి. శివుడు మీ ఇంట కనక వర్షం కురిపిస్తాడని మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. సోమవారము మాస శివరాత్రి సందర్భంగా ఈ విధులు పాటించి శివుడి విశేషమైన అనుగ్రహానికి తొందరగా పాత్రలు కండి.